షిరిడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత మేము ఫస్ట్ శని shinganapur వెళ్ళాము. ఇక్కడ పార్కింగ్లో కారు పెట్టేసి ఇట్లా నడుచుకుంటూ దేవాలయానికి వెళ్ళాం. ఇక్కడ అన్ని షాపులు ఉన్నాయి. లోపల కూడా పార్కింగ్ ఉంది కానీ వాడు ఎందుకనో ఆ పక్కనే ఆపేశాడు. ఏదన్నా అంటే షిరిడి కార్లకి అలౌ లేదు అదని ఇదని చెప్తున్నారు వాళ్ళు. ఇలా ఈ లోపలికి ఇట్లా వచ్చామన్నమాట. ఇక్కడ కూడా చాలా షాపులు ఉన్నాయి. మొత్తం అంతా ఆయిల్ అవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. నేనైతే ఆయిల్ తీసుకోలేదు, రాజీ ఒక్కొక్కళ్ళే ఆయిల్ తీసుకున్నారు. దేవస్థానం వాళ్ళే కూడా ఆయిల్ అమ్ముతున్నారు అక్కడ. ఇదిగోండి ఇలా లోపలికి వెళ్ళాలి. ఇంతకుముందు అయితే ఇవన్నీ ఏం లేదంట, ఒట్టిగా ఒట్టి ప్రాంగణంలోనే ఆ శనీశ్వరిది అది ఉండేదంట. దానికి ఓన్లీ జెంట్స్ మాత్రమే తైలాభిషేకం చేసేవారంట. ఇప్పుడు లేడీస్ జెంట్స్ అందరూ చేస్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ టికెట్ అంట. డైరెక్ట్ శనికి కనుక అభిషేకం చేయటం, తైలాభిషేకం చేయాలంటే ఫైవ్ హండ్రెడ్ టికెట్ అంట. ఎంతవరకు ఇదివరకు అయితే షర్ట్ రిమూవ్ చేసేసి జెంట్స్ అట్లా చేసేవారంటే ఇప్పుడు ఏం లేదు, అదేం లేదు అసలు. ఇదిగోండి ఇదంతా మండపం లాగా కట్టారు, వే అనమాట అటు వెళ్ళటానికి. బాగుంది ఇదంతా కూడా, చాలా బాగా ఏర్పాటు చేశారు. డైరెక్ట్ లోపలికి వెళ్ళటం అనమాట ఇదంతా. చాలా పెద్ద ప్రాంగణం. ఇదిగోండి లోపలంతా ఇలా ఓపెన్గానే ఉంది, గుడిలాగా అట్లా ఏమీ లేదు, మొత్తం అంతా ఓపెన్గా ఉంది. కొబ్బరికాయలు అమ్ముతున్నారు ఇక్కడ. ఆయిల్ బాటిల్ తీసుకునే వాళ్ళు ఒకవైపు, మామూలు వాళ్ళు ఒకవైపు అట్లా పెట్టారనమాట దారులు. మేము ఇటువైపు నుంచి వెళ్ళాం, రాజీ అక్క అటువైపు నుంచి వెళ్ళారు. ఇదిగోండి ఇక్కడ పెద్ద పెద్ద డ్రమ్ముల్లాగా ఉన్నాయి కదా, వీటిల్లో మనం తీసుకెళ్ళిన ఆయిల్ దీనిలోకి వేసేస్తే వడగట్టడానికి పైన జల్లెడలాగా పెట్టారు. దీనిలోకి వేసేస్తే ఆ పైపు ద్వారా స్వామి మీదకి అభిషేకానికి స్వామి మీదకి వెళ్ళిపోతుందంట డైరెక్ట్. చాలామంది ఇక్కడ దీంట్లోనే ఆయిల్ సమర్పిస్తున్నారు. పైన చూడండి లేడీస్ కూడా చేస్తున్నారనమాట ఆయిల్ శనీశ్వరుడికి. అది ఫైవ్ హండ్రెడ్ టికెట్ అన్నారు. నేను ఆయిల్ అయితే నేను తీసుకోలేదు, మేము ఎవరూ తీసుకోలేదు. రాజీ ఒక్కొక్కళ్ళే ఆయిల్ తీసుకుని ఆ డ్రమ్లో పోసేసారు. బాగుంది ఈ టెంపుల్ కూడా శనీశ్వర. నేను ఫస్ట్ టైం వెళ్ళటం. ఇట్లా ఓపెన్గానే ఉంటుంది. ఫస్ట్ అయితే చాలా ఇదిగా ఉండేదంట, మగవాళ్ళు షర్ట్ తీసేసి వెళ్ళటం, లేడీస్ అంటుకోకుండా ఉండటం, అట్లా ఊరికే దర్శనం చేసుకుని వచ్చేయటమేనంట. కాకపోతే ఇప్పుడు అవన్నీ తీసేశారనమాట, ఎవరైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఓపెన్ ప్లేసే. ప్రాంగణం అయితే చాలా పెద్దగా ఉంది. జనం కూడా బాగానే ఉన్నారు మేము వెళ్ళినప్పుడు.
ఇదిగోండి, ఇదంతా కూడా క్యూ లైన్ లాగా అలా కట్టారనమాట. అంతా ఓపెనే. ఇది అన్నదానం షెడ్ అంట. కింద కూర్చోబెట్టేసి భోజనాలు పెట్టేస్తున్నారు. మేం చేయలేదు కానీ ఊరికే వీడియో అయితే తీశాను నేను. ఇది వచ్చేసి నవగ్రహ మండపం అంట. ఇదంతా ఊరికే అట్లా లాన్లాగా అట్లా కట్టారు. ఇది నవగ్రహ మండపం, నవగ్రహాలు అన్నమాట. మండపాల్లా కట్టారు. ఎక్కడికక్కడ బోర్డులు పెట్టారు. ఆయిల్తో ఏమి మీరు అభిషేకాలు అలాంటివి ఏమీ చేయకూడదు అని చెప్పేసి బోర్డు అయితే పెట్టారు. చాలా హైట్ ఉంది ఇది. నాలుగు వైపులా పైన అట్లా విగ్రహాలు ఉన్నాయి, విగ్రహం ఉంది. ఇదిగోండి సేమ్ ఇక్కడ చిన్న విగ్రహమే, పైన పెద్ద విగ్రహం ఉందన్నమాట. నాలుగు వైపులా ఉన్నాయి విగ్రహాలు. ఆయిల్తో అభిషేకం చేసుకోవటం అదేమీ లేదు ఇక్కడ, ఊరికే వాటి చుట్టూతో తిరిగి దండం పెట్టుకోవడం వరకే. ఇదిగో బోర్డు, ఎక్కడికక్కడ బోర్డులు అయితే పెట్టారు. లోపల ఎవరైతే ఉన్నారో ఆ స్వామి పేరు అండ్ ఆయిల్తో అభిషేకం చేయకూడదు అని చెప్పేసి బోర్డు పెట్టారు. ఏ మూల చూసినా కూడా ఇట్లా నాలుగు పలకలుగా కట్టారు. ఇది కట్టి పైన మాత్రం పెద్దగా పెట్టారు విగ్రహాన్ని. నవగ్రహ మండపం. ఇదిగోండి, kind request to devotees, do not pour oil here on Ketu Graha idol. రవిగ్రహం ఇది. అంతా అయిపోయిన తర్వాత లోపలికి వచ్చేటప్పుడు కూడా ఇట్లా వాటర్తో కాళ్ళు కడుక్కుని, ఆ వాటర్ వస్తూ ఉంటాయి, అక్కడే కాళ్ళు కడుక్కుని లోపలికి రావటం. తిరిగి మనం అంతా అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇదిగోండి ఇట్లా వాటర్ ఉందన్నమాట. వాటర్ వస్తూ ఉంది, ఫ్లోలో ఉంది ఈ వాటరు. దీంట్లో ఇట్లా కాళ్ళు కడుక్కుని బయటికి వెళ్ళిపోవటమే. మనం శనేశ్వర టెంపుల్కి వెళ్ళినప్పుడు చేస్తాం కదా అట్లా. ఇదిగోండి సెల్ఫీ అనమాట. మళ్ళీ నాకైతే బొట్టు లేదు దీంట్లో, ఇది బాగానే ఉంది. Thank you.